ఐటీ ఉద్యోగాలకు మళ్ళీ పొరుగు రాష్ట్రాలే గతి. ఒకప్పుడు ఐటీ ఉద్యోగం అనగానే సీమాంధ్ర యువత హైదరాబాదుకు వచ్చేది. విభజన తర్వాత అది పొరుగు రాష్ట్రం అయ్యింది. ఒకప్పుడు ఐటీ పరిశ్రమను హైదరాబాదులో వేళ్లూనుకునేలా చేసిన chandra babu ఏపీలోనూ మరిన్ని సైబరాబాదులను సృష్టించే ప్రయత్నం చేశారు. దేశంలోని బెంగుళూరు, హైదరాబాదులే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి కొన్ని సంస్థలను విశాఖ, విజయవాడ, తిరుపతిలకు తీసుకొచ్చి ఐటీ కార్యాలయాలను నెలకొల్పేలా చేశారు. నాడు ఐటీ శాఖ మంత్రిగా ఉన్న nara loesh నూతన ఐటీ విధానాన్ని రూపొందించి కార్యాలయాలు నెల నెలా చెల్లించే అద్దెలో యాభై శాతాన్ని రెంటల్ సబ్సిడీ కింద ఇచ్చారు. అలాగే ఐటీ ఇన్సెంటివ్లు కూడా ఇచ్చేవారు. లోకేష్ కృషితో ఏపీలో నూట డెబ్బై వరకు ఐటీ కంపెనీలు వేళ్లూనుకున్నాయి. వీటిలో ఏపీ ఐటీ హబ్ అనదగ్గ విశాఖలోనే నూట పది వరకు ఉన్నాయి. ఏపీ ఐటీ రంగంలో ముప్పై ఎనిమిది వేల మంది ఉద్యోగులు ఉండగా ఇరవై నాలుగు వేల మంది విశాఖలోనే పనిచేస్తున్నారు. విజయవాడ, మంగళగిరి ప్రాంతాల్లో కూడా అనేక సంస్థలు వెలిశాయి. ఒక దశలో మంగళగిరి వద్ద ఐటీ కోర్సులకు కోచింగ్ ఇచ్చే సంస్థలు కూడా కోకొల్లలుగా వెలిశాయి. రెండు వేల పద్దెనిమిది నాటికి రాష్ట్ర ఐటీ ఆదాయం రెండు వేల ఐదు వందల కోట్లుగా ఉండేది. దాన్ని రెండు వేల ఇరవై రెండు నాటికి పదిహేను వేల కోట్లకు తీసుకువెళ్లాలన్నది నాడు తెదేపా ప్రభుత్వ లక్ష్యంగా ఉండేది. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఐటీ రంగం పక్కదారులు చూస్తోంది. ప్రస్తుత వైసీపీ ప్రభుత్వం ఐదు నెలలుగా ఐటీ సంస్థల వైపు కన్నెత్తి చూడలేదు. రెంటల్ సబ్సిడీ కింద ఆరు కోట్లను, ఐటీ ఇన్సెంటివ్ ప్యాకేజీ కింద మరో ఇరవై తొమ్మిది కోట్లను ఐటీ సంస్థలకు ఇవ్వాల్సి ఉన్న వైసీపీ ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేయడం లేదు. అలాగే ప్రభుత్వం ఏర్పాటైన ఆరు నెలల్లో ఒక్క ఐటీ ఈవెంట్ కూడా నిర్వహించలేదు. దీంతో ఐటీ సంస్థలు ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకుంటున్నాయి. మరికొన్ని సంస్థలు ఉద్యోగులకిచ్చే జీతాలను తక్కువ చేస్తున్నాయి. విప్రో, టెక్ మహీంద్రా వంటి పెద్ద సంస్థల పరిస్థితే ఇలా ఉంటే ఇక చిన్న సంస్థల సంగతి ఏమిటి? నిన్న మొన్నటి వరకు ఐటీ ఉద్యోగాలు స్వరాష్ట్రంలోనే దొరుకుతాయన్న భరోసాతో ఉన్న యువత ఇప్పుడు మళ్లీ హైదరాబాదు, బెంగుళూరు, చెన్నై నగరాల వైపు చూడాల్సిన పరిస్థితులు వచ్చేశాయి. రివర్స్ పాలనలో అంతే మరి.